Welcome to Namsari. ఈరోజు నేను సగ్గుబియ్యం వడియాలు చూపించబోతున్నాను. పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈజీగా ఇంట్లోనే ఎండతో పని లేకుండా నీడలోనే, అంటే ఫ్యాన్ కిందే మనం ఆరబెట్టుకోవచ్చు. అంత బాగా ఉంటాయి. మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వేసుకోవచ్చు ఈ వడియాల్ని. జస్ట్ సింపుల్గా చేసుకునేటువంటి వడియాలు ఇలాగా మనకి ఈజీగా జస్ట్ చూడ్డానికి చూడండి ఎంత వైట్గా ఉన్నాయో, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, పల్చగా చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి నచ్చితే. అలాగే ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు వేసుకొని ఇలాగ నానబెట్టేసుకున్నా, మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం ఉడికించుకోవాలి. ఉడికే నీళ్ళలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పుకి 4 కప్పులు నీళ్ళు వేసి ఉడికించుకున్న. బాగా ఇలాగ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఉప్పు వేసేసుకొని ఉప్పు అంతా కరిగించుకోవాలి. ఇలాగ కరిగిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా సగ్గుబియ్యాన్ని అంతా వేసేసుకోవాలి. నేను ఇక్కడ చిన్నగా ఉండేటువంటి సగ్గుబియ్యం తీసుకున్నా, మనకి కొంచెం పెద్ద సైజు ఉండేటువంటివి కూడా ఉంటాయి. ఏవి తీసుకున్నా కూడా ఒకటే. ఇలాగ అంతా వేసేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు మనం ఇలాగ బాగా కలిపేసుకోవాలి, కొద్దిగా గట్టి పడేంత వరకు. ఒక 2-3 నిమిషాల తర్వాత మనకి గట్టి పడుతుంది. చూడండి, ఇలాగ గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఇలాగ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు సగ్గుబియ్యం పూర్తిగా ట్రాన్స్పరెంట్గా అయిపోయినాయి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇలాగైనా వడియాలు పెట్టేసుకోవచ్చు. నేనైతే మిక్సీకి వేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులోకి మనం నీళ్లు వేయకుండా పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పూర్తిగా మనకి గంజిలాగా వచ్చేసింది, బియ్యంలో ఉన్నటువంటి గంజిలాగా వచ్చింది కదా. ఇక్కడైతే నేను మరీ తిరిగి అస్సలు నీళ్ళు వేయలేదు. ఇలాగ అన్నీ అంతా మనం బాగా మిక్సీ పట్టేసుకొని ఇందులోకి మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నా, కావాలనుకుంటే మనం వామైనా వేసుకోవచ్చు. అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకొని మనము ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని మనం వడియాలు పెట్టేసుకోవడమే. మనకు కావాలనుకుంటే ఒక పెద్ద అప్పడం లాగైనా వేసుకోవచ్చు. ఈ పిండిని ఎలాగ వేసుకున్నా కూడా మనకి తీయడానికి కూడా ఈజీగా వస్తాయి. ఏంటంటే కవర్ పైన వేసుకోవాలి. కవర్ పైన వేసుకుంటే మనకి ఈజీగా ఎంత పలచగా వేసుకున్నా కూడా వడియాలు ఈజీగా తీయడానికి వస్తాయి.
చూడండి, ఇక్కడ ఒక కవర్ తీసుకున్నా. ఇక్కడ నేను తీసుకున్నటువంటి కవరు చీరల కవర్ అండి. మనకు కావాలనుకుంటే పెద్ద కవర్ ఉంటే అన్నీ ఒకే దాంట్లో వేసేసుకోవచ్చు. ఇలాగ మనకి ఇంకా పెద్దగా వేసుకున్నా కూడా మనకి ఈజీగా వస్తాయి. మనము ఎగ్జిబిషన్లో తింటాం చూసామా పెద్ద అప్పడం, అలాగ వేసుకున్నా కూడా మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగ మొత్తం అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని ఫ్యాన్ కింద అయినా లేదంటే మనం ఎండ ఉంటే ఎండలో అయినా కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగ వేసేసుకున్నాను మొత్తము. కానీ చాలా పల్చగా ఉన్నాయి కదా, గాలి వచ్చేసింది. గాలి రావడం మూలంగా ఇవి కవర్స్ ఒకదానికొకటి అతుక్కొని మొత్తం అంతా ఇలా అయిపోయినాయి. కానీ మనకి ఏ షేప్లో ఉన్నా కూడా ఈ వడియాలు తీయడానికి ఈజీగా ఉంటాయి. చూడండి, ఈవినింగ్ నేను పూర్తిగా డ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని మనము ఎండలో అయితే ఒక రోజంతా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. లేదా మనం ఫ్యాన్ కింద అంటే మరొక 2 రోజులు ఫ్యాన్ కింద ఎండబెట్టుకున్నామంటే మనకి పూర్తిగా డ్రై అయిపోతాయి. చూడండి, చూడ్డానికే మనకి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయి. ఇందులోకి మనకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఏ షేప్లో అయినా కూడా మనకి తీయడానికి ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగ కవర్ పైన వేసుకున్నామంటే. మిగిలినవన్నీ కూడా ఇలాగ తీసేసుకోవడమే. జస్ట్ ఇలాగ లాగితే చాలు, మనం పట్టుకుంటే చాలు ఊడొస్తున్నాయి చూడండి. అదే మనం క్లాత్ పైన వేసుకుంటే కొద్దిగా వాటర్ చల్లుకొని తీసుకోవాల్సి వస్తుంది. వీటిని మనం ఒక రోజంతా ఎండలో లేదా ఫ్యాన్ కింద అయితే ఒక 2 రోజుల పాటు బాగా ఎండనివ్వాలి ఇలాగా. చూడండి, ఇప్పుడు పూర్తిగా డ్రై అయిపోయినాయి. డ్రై అయిపోయినటువంటి వడియాలన్నిటిని నేను కలిపి చూపిస్తున్నాను చూడండి. ఎన్ని వచ్చినాయి ఒక కప్పుకి. చూడ్డానికి ఫుల్ ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయి, కానీ రుచి కూడా అంతా బాగుంటాయి. కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోండి. ఉప్పు కొద్దిగా తక్కువైనా పర్లేదు, ఎక్కువైతే మాత్రం మరి మనకి హెల్త్ కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఉప్పు ఒక్కటి మనం కరెక్ట్గా వేసుకున్నామంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఈజీగా పొంగడం కూడా ఈజీగా ఒక్క నిమిషం పాటు అంతే, ఒక 10 సెకండ్స్కే మనకి మీడియం అటు ఇటు కాల్చేసుకోవచ్చు, అంత బాగా వస్తాయి. అలాగే ఇక్కడ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం ఇలాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే పలుచగా ఉన్నాయి కూడా కాబట్టి తొందరగా మాడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. చూడండి, ఫుల్ వైట్ కలర్లో వచ్చేసినాయి మనకి, క్రిస్పీగా చాలా అంటే చాలా పల్చగా వచ్చేస్తాయి.
చూడండి ఎంత బాగా మీకు ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.